హలో, నేను మీ గ్రీష్మ, గ్రీష్మాస్ గైడెన్స్కి స్వాగతం. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆశిస్తున్నాను. మీ సన్నిహితురాలిగా భావిస్తూ ఈ వీడియో పూర్తిగా చూడండి. మనం కలిసి ఎదుగుదాం. ఎవరైనా ఎక్కువ సంపాదించాలని కోరుకుంటారు, కానీ చాలామంది దానికి సరైన మార్గం తీసుకోరు. అదృష్టం కోసం ఎదురు చూడడం కన్నా మనం తీసుకునే నిర్ణయాలే మన ఆదాయాన్ని పెంచుతాయి. ఈరోజు మీ ఆదాయాన్ని రెట్టింపు చేసే ఐదు ముఖ్యమైన చిట్కాలు మీతో నేను పంచుకుంటా. Digital marketing, video editing, programming, data analysis ఈ తరహా నైపుణ్యాలు నేడు భారీ డిమాండ్లో ఉన్నాయి. ఈ నైపుణ్యాలు నేర్చుకోవడానికి ఉచిత కోర్సులు, ఆన్లైన్ ట్రైనింగ్ సైట్లు విస్తారంగా ఉన్నాయి నేడు. మీ ఖాళీ సమయాన్ని పెట్టుబడిగా మార్చండి. అది త్వరలోనే మీ ఆదాయాన్ని పెంచుతుంది. ఒకే ఉద్యోగం లేదా ఒకే వ్యాపారం మీద ఆధారపడడం ప్రమాదకరం. ఫ్రీలాన్స్ పని, చిన్న ఆన్లైన్ బిజినెస్, ఇన్వెస్ట్మెంట్స్ వంటి అదనపు ఆదాయపు వనరులను సృష్టించండి. ఒకటి తగ్గినా మిగతావి మీ ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడతాయి. మీ పరిచయాలు మీ అవకాశాలను నిర్ణయిస్తాయి. విజయవంతమైన సానుకూల ఆలోచనలతో ఉన్న వ్యక్తులతో కలిసిపోవడం కొత్త అవకాశాలు, ప్రాజెక్టులను తెస్తుంది. ఒక మంచి పరిచయం మీ కెరీర్ను కొత్త ఎత్తులకు తీసుకువెళ్తుంది. చాలామంది ఎక్కువ సంపాదిస్తారు, కానీ ఎక్కువ ఖర్చు చేస్తారు. ప్రతి రూపాయి ఎక్కడ ఖర్చవుతుందో రాయడం మనం వృధా చేస్తున్న ఖర్చులను గుర్తించడానికి సహాయం చేస్తుంది. ఆ డబ్బుని పెట్టుబడుల వైపు మళ్లిస్తే దీర్ఘకాలిక లాభాలు వస్తాయి.
చిన్న మొత్తంలో అయినా పెట్టుబడి పెట్టడం మొదలుపెట్టండి. కాలం గడిచే కొద్దీ కాంపౌండ్ ఇంట్రెస్ట్ శక్తి మీ డబ్బుని పెంచుతుంది. Mutual funds, stock market, real estate వీటన్నింటినీ పరిశోధన చేసి జాగ్రత్తగా ప్రారంభించండి. మన ఆదాయం మనం మార్కెట్లో ఎంత విలువ కలిగి ఉన్నామో అనే దానిపై ఆధారపడి ఉంటుంది. మన నైపుణ్యాలను మెరుగుపరచడం, సమస్యలు పరిష్కరించే సామర్థ్యాన్ని పెంచడం, వీటి వల్లనే మన విలువ పెరుగుతుంది. ఒకరోజు ప్రయత్నం చేసి ఫలితం రాకపోతే వదిలేయొద్దు. ప్రతిరోజు కొద్దిగా ముందుకు వెళ్ళడం పెద్ద మార్పులను తెస్తుంది. ఆదాయం పెరగడం కూడా అదే రీతిలో జరుగుతుంది. ఈ ఐదు చిట్కాలను ఈ రోజు నుంచే అమలు చేయండి. ఆరు నెలల్లోనే మీరు ఆదాయం మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసం కూడా పెరిగినట్లు అనుభూతి చెందుతారు. నా మాటలు మీకు ఉపయోగకరమైతే కామెంట్లో నేను ఫాలో అవుతాను అని రాయండి.
ఇంకా ఇలాంటి మంచి వీడియోలు చూడాలంటే గ్రీష్మాస్ గైడెన్స్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేస్తే మీ హృదయానికి దగ్గరైన కథలు ప్రతివారం మూడు వస్తూనే ఉంటాయి. నన్ను, నా మాటలను ఇంతగా ప్రేమిస్తున్న నా యూట్యూబ్ కుటుంబానికి మనసు లోతుల్లోంచి కృతజ్ఞతలు.